Mahila Prabha ఛానల్కు స్వాగతం. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఉమెన్ ఎంటర్‌ప్రెన్యూర్స్ కోవే నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని కోవే జాతీయ కార్యదర్శి శ్రీమతి అపర్ణ మరియు జాతీయ సహాయ కార్యదర్శి రాధిక ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర జౌళి మరియు చేనేత శాఖ కమిషనర్ శ్రీమతి రేఖారాణి పాల్గొన్నారు. ఏపీ కోవే చాప్టర్ నూతన అధ్యక్షురాలుగా శ్రీమతి Yarlagadda Geetha Srikanth, కార్యదర్శులుగా విజయలక్ష్మి, జయలక్ష్మి, కోశాధికారిగా యాళ్ల పద్మలత ప్రమాణ స్వీకారం చేశారు. ఎగ్జిక్యూటివ్ కమిటీగా శోభారాణి, స్వాతి చంద్ర, కొడాలి కవిత, శ్రావణి జెట్టి, లక్ష్మీ సుజన, అడ్వైజరీ కమిటీగా మోహినీదేవి, మాలతి, రాజామణి, శ్రీదేవి బాధ్యతలను స్వీకరించారు.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పొట్లూరి భాస్కర్ రావు గారు, మా స్టేట్ టీం నుంచి నేషనల్ టీంకి అప్గ్రేడ్ అయిన మా very proud moment, it is a proud moment Andhra Pradesh actually. ఎందుకంటే ఉన్న 12 చాప్టర్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉంటే టాప్ ఎంసీ టీంలో ఆరుగురులో ఇద్దరు మన ఏపీ వాళ్ళకి చోటు దక్కడం అనేది it's a very proud moment for all of us. Aparna Darsi గారు is the national secretary now and national joint secretary Radhika Chowdary గారు. అండ్ అట్లాగే మన నాబార్డ్ నుంచి విచ్చేసిన మన Behera sir and executive director for MSME development corporation Sudarshan గారు, అండ్ అలాగే ఇక్కడికి విచ్చేసిన COWE life members, COWE executive committee, managing committee, advisory boards and all other friends from different different places and press and electronic media మిత్రులందరికీ, అట్లాగే ముఖ్యంగా ఈరోజు గేట్స్ కాలేజ్ వాళ్ళకి అభినందించాలి. మాగంటి కృష్ణప్రభు గారు, టీం అందరూ కూడా ఇక్కడ ఉన్నారు, రామ్మోహన్ గారు, అందరూ కూడా they are
గత 2 సంవత్సరాల నుంచి నా యొక్క పరిచయం కోవే రాధిక అపర్ణ గారితో గత 2 సంవత్సరాల నుంచి పరిచయం అయింది. ఫస్ట్ టైము అవార్డ్స్ సెరమనీ అని ఎక్సలెంట్ ప్రోగ్రామ్ నోవోటెల్లో పెట్టినప్పుడు ఒక కోవే స్మాల్ వింగ్ ఇంత అద్భుతంగా ఇట్లాంటి ప్రోగ్రామ్ చేయగలరా, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 100 మంది 130 మందిని ఐడెంటిఫై చేసి రకరకాల రంగాల నుంచి వాళ్ళ యొక్క ప్రావీణ్యతను గుర్తించి వాళ్ళందరికీ అవార్డ్స్ ఇవ్వటం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమంగా కనిపించింది నాకు. ఆ రోజు నుంచి మాతో ఏపీ ఛాంబర్స్తో అఫిలియేట్ అవ్వటం, అసోసియేషన్గా బాగా మాకు కూడా సపోర్ట్ ఇవ్వటం, దాదాపు ఏపీ ఛాంబర్స్లో 80 అసోసియేషన్స్ అఫిలియేట్ ఉన్నాయి. ఇది ఒక ఫెడరేషన్ లాగా. ఇందాక గీత గారు చెప్పినట్టుగా ఈ పాలసీకి సంబంధించిన ఇన్పుట్స్ ఇవ్వటం, గవర్నమెంట్ ఒక పాలసీ డ్రాఫ్ట్ లెవెల్లోనే తయారు కాకముందే మనం ఇన్పుట్స్ ఇవ్వటం, తర్వాత డ్రాఫ్ట్ లెవెల్లో యాజ్ ఏ స్టేక్ హోల్డర్స్గా మళ్ళీ కన్సల్టేటివ్ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేసి దాన్ని ఇంప్రూవ్మెంట్ కోసం సజెషన్స్ ఇవ్వటం. పాలసీ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలిసిందే, ఇవాళ కూడా ఆపరేషనల్ గైడ్ లైన్స్ అని చెప్పి ఇవాళ నేను 1 o'clock కల్లా ఒక ఇంపార్టెంట్ ఇష్యూ పంపించాలా. ఏంటంటే మనందరికీ ఇప్పుడు ఫ్యాక్టరీస్ పెడతా ఉన్నారు మల్లవల్లిలోను ఇంకెక్కడన్నా కానీ అన్ని చోట్ల ఎంటర్ప్రెన్యూర్స్ బిల్డింగ్ ఛార్జెస్ అని చెప్పి దాదాపు 14% పడతా ఉన్నాయి. అట్లాగే లేబర్ చెస్ అని, తర్వాత పొల్యూషన్కి సంబంధించిన ఫీజెస్ కానీ, ఫైర్కి సంబంధించిన ఫీజెస్ కానీ, ఇవి విపరీతంగా. నేను ఒక అతను రిప్రజెంట్ చేశాడు, 30 కోట్ల ప్రాజెక్ట్ పడుతుంటే 2 కోట్ల రూపాయలు బిల్డింగ్ ఛార్జెస్ కట్టాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. నేను ఎట్లా కట్టినప్పుడు నుంచి తీసుకొచ్చి ప్రాజెక్టు పెట్టనా, ఈ 2 crores building charges పెట్టనా అని చెప్పి. సో దానికి రిప్రజెంట్ చేస్తా ఉన్నాం. 3 o'clock CM గారి మీటింగ్ ఉందంటే ఈ రిప్రజెంటేషన్ దాంట్లో పెట్టి సానుకూలంగా కొంత స్పందన తీసుకురావడానికి ప్రయత్నాలు. ముఖ్యమైనది ఏంటంటే ఈ 80 మంది అసోసియేషన్స్, 80 అసోసియేషన్స్ స్టేట్లో ఉన్న అన్నిటికీ కలిపి ఒక ఎఫిలియేట్ కౌన్సిల్ అనేది కూడా ఏర్పాటు చేశాం. అన్ని associations president, secretaries once in 3-4 months కలవటం అనేది, దానికి సంబంధించి మన వైస్ చైర్మన్గా రాధికా గారు బ్రహ్మాండంగా ఈ 2-3 మీటింగ్స్ చేయటం, అందులోంచి అద్భుతంగా సలహాలు సూచనలు ఇట్లాంటివన్నీ తీసుకోవటం. సో ఓవరాల్గా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించి ఎంతో ఈ అపర్ణ రాధిక గారిని చూసిన తర్వాత మాకు అనిపించింది, ఇప్పటికీ నేను రోజు అనుకుంటాను, మార్నింగ్ 6 o'clock ఎంత పాజిటివ్గా ఎనర్జెటిక్గా ఉంటారో ఈవినింగ్ 7-8 o'clock కూడా అదే ఎనర్జెటిక్గా అంతే ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు.
Entrepreneurs. It is confidence of women entrepreneurs. So I see a lot of confidence, I see a lot of motivation, I see all the things which a woman can do. So I will not talk about what others are, but I will say that whatever you're doing, you're doing your best, and you are a role model for your children, for the society around. So meeting you will be an inspiration. Like how you want to meet me, I might inspire, but you also tomorrow, you're an inspiration to a lot of people.
So in this thing, being the last person to talk, I will have very little things because అందరూ మాట్లాడేస్తుంటారు అన్ని సబ్జెక్ట్స్. కానీ నేను ఒకటి లాస్ట్లో మాట్లాడదలుచుకుంటున్నాను is that though all the women here or outside are working, empowerment అని వర్క్ చేస్తున్నారు, లేకపోతే we want to do better than others అని వర్క్ చేస్తున్నారు, do they have time for themselves? Are they taking time out for themselves? Are they getting the me time? Are they getting good health? Are they having mental health? Are they taking care of themselves? Is one thing all of you should think. Have you thought about your last conversation with your childhood friend? Have you eaten the best food? Have you looked at yourself in the mirror? Have you spent a little time? This is what women are always giving. But what they want to take is very little. ఎప్పుడు ఇవ్వటమే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పిస్తారు, నువ్వు ఇలా చెయ్యాలమ్మా, నువ్వు అలా చెయ్యాలమ్మా, నువ్వు అత్తగారింటికి వెళ్తే ఇలా చెయ్యాలమ్మా, లేకపోతే చదువుకుంటే ఇలా అవ్వాలమ్మా అని. బట్ ఎవరూ చెప్పలేదు నీకోసం నువ్వు లిటిల్ టైం స్పెండ్ చేయాలమ్మా అని. ఈ హోల్ జర్నీలో మన అందరం ఇలా అందరికీ చేస్తూ పోతున్నాము. You have big stalwarts like Kamala Harris reaching a top mark. She's taken care of herself. She thought something big about herself. She looked at herself, she looked at her health, she looked at what society was looking at her. She groomed herself, she became a public figure. మీరు ఈ హోల్ 25 years జర్నీలో did you ever expect our honourable Prime Minister from being a normal BJP RSS activist to become 10 years of CM and 15 years of president? Nobody looked at that. So there is a bigger role in you. There is a bigger entrepreneurship in you. There's a leadership quality in you. Bring it out. You are not going to sit there. You should be sitting here. When I came last year, I think, Geeta, I came as a guest. Today, next year, I've come as a chief guest. So next ఏంటి అనేది, టుమారో ఏంటి అనేది మనం ఆలోచించాలి. ఎవరి వార్డ్రోబ్లో వాళ్ళకి అన్ని గుడ్, బ్యాడ్, అగ్లీ అన్నీ ఇస్తారు. ఉగాది రోజు మనం తినే పచ్చడి is nothing but combination of our life. But never look back, never look back, look for tomorrow. Plan your tomorrow today. Today night you plan, ఏం చీర కట్టుకుంటారు, రేపు ఎక్కడికి వెళ్తారు, how are you going to meet, what sort of people are you going to meet, how are you going to spend a day. మీరు చేసిన ప్రతి దానికి ఒక ఐదుగురు ఉంటారు మీ ఇంట్లో who will get inspired by you. Your language, your behaviour, your grandchild, your daughter, your daughter in law, your children, your husband, everybody are around. They all get inspired. Even if they are not inspired, they will silently watch you.
And they are proud of you. So my only request is, how many of you have taken a health test? How many of you have gone last for a mammogram? Did you go through all your medical tests? Have you taken care of yourself? Is what we have learned a lot. It is our life. When we enter into a hospital, it is us in the bed, then the nurse. అది కూడా నర్స్ ఇష్టం ఉంటే లోపలికి వస్తుంది, ఆవిడ ఇష్టం బట్టి మనం we move around. So today, though we have all achieved at one point, have we taken care of ourselves? Is our me, మన ఐడెంటిటీ అనేది మనం కరెక్ట్గా ప్రొజెక్ట్ చేస్తున్నామా లేదా అనేది is womanhood. So end of the day, our success is our health, our health, our health is our happiness. So entrepreneurship, I don't have to motivate you at all, because you are all self-motivated.
COWE India is like a national wide organization అండి. This is we work for women empowerment. Almost all 2 లక్షల మందికి ఆల్రెడీ మేము ట్రైన్ చేస్తున్నామండి. We work special as a skill development trainings for rural women. So like we are continually working and we are going to continue our work. Thank you.
Patil. I'm a rheumatologist. I deal with chronic joint pains and immunity problems. I have started Aarush Rheumatology and Immunology Clinic. This is my first day in COWE. చాలా మంది ఆడవాళ్ళు చాలా రకాలుగా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వడానికి చాలా ప్రయత్నిస్తుంటారు. కానీ బట్ we always think మనకి ఇది అవుతుందా, మనం చేయగలమా, లేకపోతే ఇంతమంది చాలా ఇన్వెస్ట్ చేయాలేమో, అండ్ ఇంకా చాలా చాలా మనకి బయట ఫేస్ చేసే ఇంకా చాలా హర్డిల్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో. అండ్ ఇవన్నీ కాకుండా belittling themselves because of ఫ్యామిలీయే కానీ సొసైటీయే కానీ and many many things because of domestic or any other kinds of violence. So ఇట్లాంటివన్నిటి నుంచి ఎప్పుడు as a doctor I get to hear a lot more because arthritis అనగానే చిన్న వాళ్ళలో కూడా వస్తుంది. And yeah, they tend to get the diagnosis అవ్వక, అంటే ఇది ఒక ప్రాబ్లమ్ అని ఐడెంటిఫై అవ్వకుండా ఇంట్లో ఒక బీలిట్లింగ్, అంటే నువ్వు ఈ వయసులోనే ఏమి చేయలేకపోతున్నావు, ఇట్లాంటి మాటలు వినడం అండ్ వాళ్ళు డిప్రెషన్కి గురవడం, వాళ్ళ ప్రాబ్లం ఐడెంటిఫై అవ్వకపోవడం, ఇట్లాంటి వాటి వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండిపోతున్నారండి. But then after looking COWE, yes, I found a solution. At least if I can do something like at least arthritis related ప్రాబ్లమ్సే కానీ అండ్ ఫీమేల్ ఎస్పెషల్గా మనోస్థైర్యాన్ని ఇంప్రూవ్ చేయడానికి if I can do something from this organization, I would say I would have done justice to all those females who are suffering and have suffered a lot. And I want every female to stand for herself and say no to any kind of injustice, be it a small thing, and start saying no. And a no is a no.